నమస్తే అన్న. అభివృద్ధి పరంగా చూసుకుంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఎవరి అభివృద్ధి మీకు బాగా నచ్చింది?
ayyana పాత్రుడు గారు.
ayyana పాత్రుడు గారు. ఎందుకని ayyana పాత్రుడు గారు?
ayyana పాత్రుడు గారు మా ఊరికి సిమెంట్ రోడ్లు తెచ్చారు. అలాగే హై స్కూల్ కి ప్రహారీ తెచ్చారు. మొత్తం ఊరు మొత్తం అభివృద్ధి చేశారు. సిమెంట్ రోడ్డు ఇవన్నీ కాలువలు అవి ఉండేవి కాదు. ayyana పాత్రుడు గారు వచ్చిన తర్వాత మా ఊరికి చాలా అభివృద్ధి చేశారు. అలానే నర్సీపట్నం కూడా చాలా అభివృద్ధి అయింది.
అంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి పనులైనా జరిగాయి అంటారా?
ఎటువంటి రోడ్డు కూడా వేయలేదు మా ఊర్లో, ఒక్క రోడ్డు. ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు కూడా కనీసం ఈ రోడ్డు వేయలేకపోయారు.
అంటే ఆ రోడ్లు వేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి బయట మాట్లాడుకుంటున్నారు కదా.
బయట మాట్లాడుకోవడం తప్ప వాళ్ళు ఏం చేసేది ఏం లేదు. కనీసం మా ఊరు చూసుకుంటే ఈ రోడ్లు ప్రతి వీధికి వెళ్ళండి, ప్రతి రోడ్డు ఉంది. కనీసం ఈ రోడ్డు కూడా చేయలేకపోయారు వాళ్ళు శ్మశానానికి.
అంటే వెళ్తే పట్టించుకోవడం ఏమైనా ఉంటుందా గణేష్ గారి దగ్గర?
అటువంటిది ఏం లేదు.
అంటే ayyana పాత్రుడు గారు అయితే పట్టించుకోవడం ఎలా ఉంటుంది?
ayyana పాత్రుడు గారు వస్తారు మా ఊరు ప్రతిసారి వచ్చినప్పుడల్లా బాగా మాట్లాడతారు. మొన్నట్లో వచ్చినప్పుడల్లా మా వీధి మొత్తం అందరూ వచ్చారు, అందరినీ గమనించారు, అందరినీ కనుక్కున్నారు, ఏంటి ఎలా ఉంది ఊరు పరిస్థితి ఏంటి అని కష్ట సుఖాలు మాట్లాడారు.
అంటే మీ ఊరు చూసుకుంటే చాలా లోపలికి ఉంది కదా, ఇంత లోపల కూడా రోడ్లు అయ్యి చాలా బాగా వేశారు కదా. మీకు ఇవన్నీ చూస్తుంటే ayyana పాత్రుడు గారు ఆ, గురించి ఏమని చెప్పాలనిపిస్తుంది మీ సొంత మాటలో చెప్పండి.
My first vote Ayyanna Patrudu గారికి వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత అభివృద్ధి చేశారు, మళ్ళీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, మరి ఇంత యూత్ ఉంది, మరి చదువుకుని IT company కూడా ఏం తేలేదు. ఆయన కోడిగుడ్డు మంత్రి ఏం తేలేదు. ayyana పాత్రుడు గారు వస్తే మరి IT కంపెనీలు అయితే వస్తారని, మరి నర్సీపట్నం ఇంకా అభివృద్ధి చేసి
ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు అనేవి అనౌన్స్ చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు, అవి ఖచ్చితంగా అందరికీ ఇస్తారని మీరు నమ్ముతున్నారా?
ఇస్తారు, కంపల్సరీగా ఇస్తారు.
కంపల్సరీ.